దేవుని ఘనమైన శుభప్రదమైన నామమునకు మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. మీరందరూ కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి క్షేమంగా సంతోషంగా ఉన్నారని తలుస్తూ, దినదినము మీరందరూ కూడా ప్రభుదయలో వర్ధిల్లుతూ మరి దేవుని యొక్క మేళ్ళు పొందుకోవాలని, రక్షణ మార్గంలో నడవాలని, ప్రభుకి సమీపంగా జీవించాలని మనసారా కోరుతూ ఉన్నా. ఈనాటి దేవుని యొక్క లేఖన భాగమును జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి 138వ సంకీర్తన 8వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. ఈ రోజున మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము కార్యము సఫలము కావాలంటే, కార్యము సఫలము కావాలంటే. ఈ లోకంలో అనేక మంది రకరకాల పనులలో నిమగ్నమైపోయారు. కొన్ని కొన్ని పనులు తొందరగా అయిపోవాలని మరి ఎంతో ముందు చూపుతో ముందుకు సాగుతూ ఉంటారు. ఎంతగా ముందు చూపుతో ఆలోచన చేసినప్పటికీ కూడా, ఎంతో తెలివితో ఆలోచన చేసినప్పటికీ కూడా, ఎంతో జ్ఞానంతో ఆ పనులు చేస్తూ ఉన్నప్పటికీ కూడా, అటు విషయంలో మరి ఆ పనుల విషయంలో సఫలం అనేది కాలేరు, సఫలం కాలేరు. దానికి బదులుగా విఫలమైపోతూ, అయ్యో ఈ కార్యాన్ని ఎలా చేస్తే బాగుండేది, ఎలా చేస్తే బాగుండేది, ఎలా జరిగితే బాగుండేది అని అయిపోయిన తర్వాత ఫెయిల్యూర్ని బట్టి బాధపడుతూ ఉంటారు. అయితే మనం చేసేటువంటి పనులలో మనము సఫలము కావాలంటే ఖచ్చితంగా దేవుడు మనకు తోడుగా ఉండాలి. మనం చేసేటువంటి పనులలో ఎప్పుడైతే దేవుడు మనకు తోడుగా ఉంటాడో ఖచ్చితంగా ఆ కార్యము సఫలమవుతుంది. దేవుడు మన జీవితంలో మనం చేసేటువంటి పనులలో కార్యములలో సఫలము కావాలంటే మొదటిగా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి, పరిశుద్ధముగా జీవించాలి. దైవ లేఖనాల్లో నుండి ఆది కాండము 37వ అధ్యాయము 2వ వచనం చివరి భాగాన్ని మనం చూస్తే, మరి యోసేపు తాను దైవ మార్గములో వర్ధిల్లినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోసేపు ఏది చేసినా వర్ధిల్లటానికి గల కారణం ఏంటంటే దేవుడు యోసేపుకి తోడై ఉన్నాడు. మొదటగా యోసేపు తాను చేసేటువంటి ప్రతి కార్యములో సఫలమవటానికి గల కారణం ఏంటంటే తాను పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించాడు. అంటే పాపాన్ని అసహించుకున్నాడు. తన అన్నలు చేసేటువంటి ఆ చెడు విషయంలో కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషను మరి తండ్రికి చేరవేస్తూ ఉండేవాడు. ఆ విషయంలోనే కాదు, తన వ్యక్తిగత జీవితంలో కూడా మరి చెడుతనాన్ని అసహించుకునేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఒకానొక సందర్భంలో మరి పోతిఫరు అయిన భార్య మరి చెడుతనాన్ని నుండి పారిపోయాడు. చెడుతనం నుండి పారిపోయాడు. అది ఆ విషయాలను మనం 39 అధ్యాయంలో మనం చూస్తాం. కనుక పాపమునకు ప్రేరేపిస్తున్నటువంటి ఆ స్త్రీ నుండి యోసేపు మరి ఆ పాపము నుండి పారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక గోల్ ఏంటంటే, గురి ఏంటంటే పవిత్రముగా జీవించాలి, పరిశుద్ధముగా జీవించాలి. అందువలన ఇలాంటి మనస్తత్వం కలిగి ఉన్నాడు కాబట్టి, ఇలాంటి మంచి స్వభావం కలిగి ఉన్నాడు కాబట్టి, పరిశుద్ధమైనటువంటి జీవితానికే తాను మొదటి స్థానం ఇచ్చాడు కాబట్టి దేవుడు అంటున్నాడు 39 అధ్యాయంలో అతడు 2వ వచనంలో, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు వర్ధిల్లుచు. 3వ వచనంలో చూస్తే అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు. అతడు చేయనదంతయు యెహోవా సఫలము చేసెను. ఎంతటి గొప్పటి సంతోషకరమైనటువంటి మాట. మనం చేసేటువంటి అన్ని పనుల్లో మనం సఫలం కాలేం. కానీ ఎప్పుడు సఫలమవుతాం అంటే మొట్టమొదటిగా చెడుతనాన్ని అసహించుకున్నప్పుడు. రెండవ సందర్భంలో మనం ఆలోచన చేసినట్లయితే మనము సఫలము, మన కార్యము చేసేటువంటి కార్యాల్లో సఫలం కావాలంటే దేవునికి మొరపెట్టాలి, దేవునికి మొరపెట్టాలి. కీర్తనకారుడు మరి 57వ సంకీర్తనలో 2వ వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. 57వ కీర్తన 2వ వచనం.
మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు. నేను ఏదైతే ప్రార్థన చేస్తానో దేవుడు ఆ ప్రార్థన ద్వారా నా కార్యాన్ని సఫలము చేస్తాడు. కనుక ప్రార్థించేటప్పుడు కలిగి ఉండాల్సినటువంటి విశ్వాసం ఏంటంటే, నా ప్రార్థన వృధా కాదు, నా విశ్వాసము వృధా కాదు. నేను ఏదైతే దేవుణ్ణి అడుగుతున్నానో ఆ కార్య విషయంలో దేవుడు సహాయం చేస్తాడు, ఆ కార్యాన్ని సఫలము చేస్తాడు అనేటువంటి ఒక దృఢమైనటువంటి విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థన చేయాలి. దావీదు అదే దృఢమైనటువంటి విశ్వాసంతో ప్రార్థన చేశాడు. అలాగే సామెతల గ్రంథము 16 అధ్యాయంలో మనం చూస్తే 3వ వచనంలో, నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఎప్పుడు నీ కార్యాలు సఫలమవుతాయంటే దేవుని పక్కన పెట్టేసేసి ఏదో చివరిలో తూతు మంత్రంగా ప్రార్థన చేస్తే అది కార్యము సఫలము కాదు. మొదట దేవుని పెట్టాలి, ఆ తర్వాతే నీ కార్యాలు ఏదైతే ఉన్నాయో వాటిని చేయాలి. పనులన్నీ నువ్వు చేసుకున్న తర్వాత చివరిలో దేవుడు గుర్తొస్తే ఎలా? మొదట దేవుడు స్థానం ఇవ్వాలి, మొదట దేవునికి ప్రార్థన చేయాలి. మొదట ఎప్పుడైతే దేవునికి మనం ప్రాధాన్యత ఇచ్చి ప్రార్థన చేయించి మనం ముందుకు సాగుతామో అప్పుడు ఆ పనులన్నిటిలో కూడా దేవుడు సఫలతను ఇస్తాడు. కార్యమును సఫలము చేయు దేవుడు. మనం ఏదో తొందరపాటులో చేసేసి టైం అయిపోతుందని చెప్పేసి, లేకపోతే ఇంకా టైం లేదు వచ్చేసారని చెప్పేసి మనం ఏదో హడావుడి చేసి ఉంటే కార్యాలు సఫలము కావు. తొందరపాటుల వల్ల కార్యాలు సఫలము కావు. ఏ పరిస్థితి ఉన్నా మొదట దేవునికి స్థానం ఇవ్వాలి, మొదట ప్రార్థనకు స్థానం ఇవ్వాలి. అప్పుడే దేవుడు నీ కార్యాలను సఫలం చేస్తాడు. నీ ఉద్దేశాలు నువ్వు దేవుని మీద ఆధారపడాలి. లోకం మీద ఆధారపడి అన్నిటినీ లోకపరమైన ఆలోచనలతో నువ్వు చేసుకుంటూ పోతే నీ కార్యాలు సఫలం కావు. మూడవదిగా మనం లేఖనాలను గమనిస్తే మన కార్యము సఫలము కావాలంటే మనం దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. కీర్తన గ్రంథములో మనందరికీ తెలిసినటువంటి మాట దేవుడు తన లేఖనంలో జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ఎప్పుడు నీ కార్యము సఫలమవుతుందంటే నువ్వు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఎప్పుడైతే నువ్వు దివారాత్రములు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తావో అప్పుడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. అతడు చేయునదంతయు సఫలమగును. కనుక మరి ఈ మూడు విషయాలు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మన జీవితంలో కార్యము సఫలము కావాలంటే మొదటగా దేవుడు మనకు తోడుగా ఉండాలి. పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. దేవునికి మొరపెట్టాలి. అలాగే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని కలిగి ఉండాలి. పవిత్రమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. దేవునికి ప్రార్థన చేయాలి. అలాగే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఈ రీతిగా మరి దేవుడు చెప్పినట్లుగా మనం చేస్తూ ఉన్నప్పుడు దైవ కార్యాల విషయంలో, మన పనులన్నిటి విషయంలో దేవుడు తప్పకుండా మనకి విజయాన్ని ఇస్తాడు, మన కార్యాలను సఫలం చేస్తాడు. అట్టి కృపా సమాధానాలు దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగల మా తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఇదా తండ్రి, నీ బిడ్డలు ఏ విషయంలో నీ కార్యములు జరిగించాలని తలంపుతూ ఉన్నారు, ఏ పనులు చేయాలనేటువంటి విషయాలలో నాయన నీ వైపు చూస్తూ ప్రార్థిస్తూ ఉన్నారు, అటు విషయాల్లో నాయన మీరు కృప చూపండి. నాయన మిమ్మల్ని విడిచిపెట్టేసి నాయన కార్యాలు సఫలము చేయాలంటే అది అసాధ్యమని మీరు జ్ఞాపకం చేశారు. మొదటగా మీరు మిమ్మల్ని కలిగి ఉండి నాయన పవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండి నాయన మరి ఇదిగో ప్రభువా విశ్వాసంతో మొరపెట్టినప్పుడు నాయన నీ మీద ఆధారపడి అయా తండ్రి వాక్యాన్ని ధ్యానించినప్పుడు అటు విషయంలో కార్యాలన్నీ కూడా మరి సఫలం చేయబడతాయని మీరు గుర్తు చేశారు. కనుక నాయన ప్రియబిడ్డలు ఈ రీతిగా చేయుటకు నడుచుకుంటకు జ్ఞానంతో నింపండి. ఈ రోజు చేయాలనే పనులన్నిటిలో నాయన ఈరోజు చేయాలనేటువంటి పనులన్నిటిలో మీరు తోడుగా ఉండండి. అయా తండ్రి, ఎవరెవరు ఏ ఏ బలహీనతలు ఉన్నారు, ఏ అవసరతలు ఉన్నారు, ఏ అక్కరలతో ఉన్నారు, ఏ ఇబ్బందులు, ఏ సమస్యలు ఉన్నారు నాయన, అటు వాటన్నిటిలో కూడా మీరు విడుదలనిచ్చి సహాయం చేసి మీ నామానికి మహిమ పొందుకోమని, దినదీవెనలతో మేలుతో అయా తృప్తిపరచమని యేసయ్య ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవులు ఆయన కృపా సమాధానాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి.